Kerala రాష్ట్రంలో మలబారు తీరంలో తిరువనంతపురానికి సమీపంలో ఉన్న సుప్రసిద్ధ పర్యాటక కేంద్రము, సముద్ర తీరము కోవలం బీచ్ ఇది. మనం భారతదేశ ఋతుపవన వ్యవస్థ గురించి ప్రస్తావించుకున్న సందర్భంలో అరేబియా తీరము, సముద్ర తీరం వెంబడి ఉన్న ఈ మలబారు తీరాన్ని ప్రత్యేకంగా ప్రస్తావిస్తాం. తీవ్రమైన వేసవి కాలం తర్వాత నైరుతి ఋతుపవనాలు ఋతుపవన వేసవి తర్వాత జూన్ నెల తొలి వారంలో ఈ ప్రదేశం నుండే భారతదేశానికి నైరుతి ప్రాంతంలో ఉన్న ఈ ప్రాంతం నుండే ఋతుపవనాలు భారతదేశంలోకి ప్రవేశిస్తాయి. ఆ తర్వాత జూన్, జూలై, ఆగస్టు మాసాల్లో దేశమంతా విస్తరించి వర్షాలు కురవడానికి కారణమవుతాయి. ఆ విధంగా భౌగోళికంగా ఒక విశిష్ట ప్రదేశము ఈ మలబారు తీరము. మలబారు తీరంలో ఉన్న ఈ కోవలం బీచ్ ఈరోజు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు. ఈ రోజును శరత్కాల విషువత్ అంటారు. ప్రసిద్ధ పర్యాటక కేంద్రము కోవలం బీచ్. ప్రతిరోజు వేలాది మంది యాత్రికులు, పర్యాటకులు ఈ బీచ్ను సందర్శించడానికి వస్తారు. మనం ఋతుపవన వ్యవస్థ గురించి చెప్పుకునే సందర్భంలో మన దేశ సముద్ర తీరం యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పుకునే సందర్భంలో మలబారు తీరంలో ఉన్న ఈ ప్రఖ్యాత సముద్ర తీరం గురించి మనం ప్రస్తావించుకుంటాము. మన దేశంలో అనేక భౌగోళిక విశిష్టతలు విశిష్టతలు ఉన్న ప్రదేశాలు ఉన్నాయి. పశ్చిమ తీరంలో ప్రసి సుప్రసిద్ధమైన సముద్ర తీరము ఈ కోవలం బీచ్. కేరళ రాష్ట్రంలో ఒక ప్రముఖ పర్యాటక కేంద్రము ఈ Kovalam beach.
Thiruvananthapuram railway station నుండి ఈ నగరానికి సమీపంలో అరేబియా సముద్రపు ఒడ్డున ఉన్న ప్రఖ్యాత పర్యాటక కేంద్రము కోవలం బీచ్కి వెళ్ళే మార్గం ఇది. దేశానికి దక్షిణ కొసన నైరుతి ప్రాంతంలో ఉన్న తీర మైదానాన్ని మలబారు తీరమని అంటాం. శీతోష్ణ స్థితి పరంగా భారతదేశాన్ని ఋతుపవన మండలమని పేర్కొంటారు. స్థూలంగా చెప్పాలంటే ఋతువులను అనుసరించి దేశంలోకి పవనాలు ప్రవేశించడం, వెనుకకు మరలడం అనేది సంవత్సర కాలంలో జరుగుతుంది. మన దేశంలోకి జూన్ నెల తొలి వారంలో నైరుతి ఋతుపవనాలు ఈ మలబారు తీరం నుండే ప్రవేశిస్తాయి. తరగతి గదిలో భూగోళ శాస్త్రానికి సంబంధించి చదివిన అనేక పాఠ్యాంశాలను గుర్తు చేసుకునే ప్రదేశం ఇది. దక్షిణం వైపు అతిపెద్ద సముద్ర జలరాశి హిందూ మహాసముద్రము, ఉత్తరం వైపు అతిపెద్ద భూభాగము ఆసియా ఖండము, త్రిభుజాకారంగా ఉన్న భారత ద్వీపకల్పము, దేశానికి ఉత్తరం వైపున విస్తరించి ఉన్న హిమాలయాలు. ఈ విశిష్ట భౌగోళిక అమరిక కారణంగా భారతదేశంలో బలమైన ఋతుపవన వ్యవస్థ ఏర్పడింది. తీవ్ర వేసవి తర్వాత భూమధ్యరేఖ మీదుగా వీచే వ్యాపార పవనాలు భూమధ్య రేఖను దాటి ఆసియా ఖండంలో ఉన్న అల్పపీడనం వైపుకు కదులుతాయి. ఈ పవనాలు జూన్ నెల తొలి వారంలో ఈ ప్రాంతం నుండి దేశంలోకి ప్రవేశిస్తాయి. ఋతువులను అనుసరించి కాలాన్ని బట్టి వీచే పవనాలు కాబట్టి వీటిని ఋతుపవనాలని అంటారు. మన దేశానికి నైరుతి దిక్కులో ఉన్న కేరళ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు గతిశీలంగా ఉంటాయి. అప్పటి వరకు ఉన్న వేడిమి వాతావరణం ఒక్కసారిగా మారిపోతుంది. మబ్బులు కమ్మి వర్షం కురుస్తుంది. ఋతుపవనాల ఆరంభ ప్రాంతంలో ఉండడం వల్ల కేరళ రాష్ట్రంలో దేశంలోని మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే సగటు వర్షపాతం ఎక్కువగా ఉంటుంది. తిరువనంతపురం మన దేశానికి దక్షిణం వైపు ఉన్న చిట్ట చివరి అతిపెద్ద నగరము, రాష్ట్ర రాజధాని. ప్రాచీన కాలంలో, మధ్యయుగంలో పశ్చిమ దేశాలతో జరిగిన నౌకా వాణిజ్యంలో మలబారు తీరం వెంబడి ఉన్న అనేక పట్టణాలు కీలక భూమిక పోషించాయి. అరేబియా సముద్రంలో తెరచాపల సహాయంతో ప్రయాణించే నౌకలు ఋతుపవనాల ఆధారంగా ఈ తీరానికి చేరుకునేవి.
కేరళ రాజధాని తిరువనంతపురానికి సమీపంలో ఉన్న సుప్రసిద్ధ సముద్ర తీరము కోవలం బీచ్. ఇది అరేబియా సముద్ర తీరంలో, మలబారు తీరంలో సుప్రసిద్ధ పర్యాటక కేంద్రము కోవలం బీచ్. మనం భూగోళ శాస్త్రంలో నైరుతి ఋతుపవన ఆగమనం గురించి చెప్పుకుంటాము. తీవ్రమైన వేసవి తర్వాత జూన్ నెల తొలి వారంలో అరేబియా హిందూ మహాసముద్రం మీదుగా వీచే వ్యాపార పవనాలు భూమధ్య రేఖను దాటి అవి కుడివైపునకు తిరిగి కుడివైపునకు తిరిగి ఈ కేరళ రాష్ట్రంలో, భారతదేశానికి నైరుతి దిక్కునున్న ఈ కేరళ రాష్ట్రంలో భారతదేశంలోకి ప్రవేశిస్తాయి. ఇది మలబారు తీరము. ఇవి భారతదేశంలో ప్రవేశించే క్రమంలో కన్యాకుమారి వద్ద రెండు పాయలుగా విడిపోతాయి. ఈ విధంగా మనం ఋతుపవనాల ఆగమనం గురించి, ఋతుపవన వ్యవస్థ గురించి చెప్పుకునే సందర్భంలో ఈ మలబారు తీరాన్ని, ఈ కేరళ రాష్ట్రాన్ని, ఈ అరేబియా సముద్ర తీరాన్ని ప్రస్తావిస్తాము. కేరళ రాష్ట్రము అత్యంత సంపన్న రాష్ట్రము. ప్రాచీన కాలం నుండి తూర్పు ప్రాచీన కాలం నుండి పశ్చిమ దేశాలతో, అరబ్ దేశాలతో, గ్రీకు దేశాలతో జరిగిన వర్తకానికి ఈ తిరువనంతపురం నగరానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది.
ఈరోజు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండేటువంటి రోజు. భారతదేశానికి
నైరుతి దిక్కులో ఉన్న సముద్ర తీరము మలబారు తీరము. మరబారు మలబా మలబారు తీరంలో ప్రధాన నగరము తిరువనంతపురము. ఈ మల ఈ తిరువనంతపురానికి సమీపంలో ఉన్న ప్రఖ్యాత సముద్ర తీరము ఈ కోవలం బీచ్. ఇది ప్రముఖ పర్యాటక కేంద్రము.
ఈరోజు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ, ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు. ఈరోజు ఉదయము సూర్యోదయాన్ని కన్యాకుమారి వద్ద సూర్యోదయాన్ని సూర్యోదయ దృశ్యాన్ని చూడడం జరిగింది. సాయంత్రము ఈ తిరువనంతపురం వద్ద సూర్యాస్తమయాన్ని చూడడానికి రావడం జరిగింది. అనేక భౌగోళిక విశిష్టతలు కలిగిన దేశం భారతదేశము. భారతదేశంలో ఎంతో ప్రసిద్ధి పొందిన సముద్ర తీరాలు ఉన్నాయి, పర్యాటక కేంద్రాలు ఉన్నాయి. భారతదేశంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన, ప్రాచుర్యం కలిగిన పర్యాటక కేంద్రము ఈ కోవలం బీచ్. తిరువనంతపురం అనే సమీపంలో ఉన్న ప్రఖ్యాత సముద్ర తీరము ఈ కోవలం బీచ్.